హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు, చెస్ట్ లూజుని బట్టి హ్యాండ్ డౌన్ ఉంటుందా, లేదంటే ఆర్మ్ లూజుని బట్టి హ్యాండ్ డౌన్ ఉంటుందని అడిగారు. హ్యాండ్ కర్వ్ అనేది మనకి ఆర్మ్ లూజ్కి జాయిన్ చేస్తాం కాబట్టి మీరు ఆర్మ్ లూజ్ ప్రకారం చేసుకుంటేనే మంచిది. చెస్ట్ లూజ్ ప్రకారం కూడా తీసుకుంటారు, అది కూడా కరెక్ట్. కానీ నేను ఎక్కువగా ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ అనేది తీసుకుంటాను. సో మన వాళ్ళు చాలామంది ట్రై చేసి సక్సెస్ అయ్యారండి. నెంబర్స్ ఉంటాయి, 6వ నెంబరు, 7వ నెంబరు, 8వ నెంబరు, 9వ నెంబరు, 10వ నెంబరు. మనకు ముఖ్యంగా ఎక్కువ వచ్చే ఏంటంటే 6 నుంచి 9వ నెంబరు. అంటే నెంబర్స్ అంటే ఏంటంటే ఆర్మ్ లూజు ఒక సైడు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకుంటే మనకి ఏమొస్తుందంటే 6, 6.25, 6.35, అది 6వ నెంబర్ అనమాట. 7, 7.5, 7.35, 8, 8.5, 8.35 అలా అన్నమాట. 6వ నెంబర్తో వస్తే చంక డౌను పాతొక్క 3 ఇంచులు తీసుకోవాలి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5, 10వ నెంబర్తో వస్తే పాతొక్క 4 ఇంచులు, అలా పెరుగుతూ ఉంటుంది.